Manrobo న్యూస్కి స్వాగతం. విశిష్ట పర్వదినం మహాశివరాత్రి. పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి చేసే పూజల్లో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైందని, ఇది ప్రతి హిందువుకు ఎంతో ముఖ్యమైన పండుగ అని ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శిరీష పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. మాఘబహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెలా వచ్చే మాస శివరాత్రి ఈ 12వ మాసంలో మహాశివరాత్రిగా, మహాలింగోద్భవ వేళగా ఆ పరమేశ్వరుని ఆరాధిస్తూ మనం భక్తి తత్పరులైతే మహాశివరాత్రి నాడు శివనామ స్మరణతో ఎంతో భక్తి శ్రద్ధలతో శివాలయాలను సందర్శించి శివుణ్ణి దర్శిస్తామని అన్నారు. పరమేశ్వరుని పంచామృతాలతో అభిషేకించి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తే పరమేశ్వరుని కృపకు పాత్రులవుతారని చెప్పారు. పంచభూతనాథుడైనటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి భక్తితోటి జాగరణ, అది జాగృతి, సదా మేలుకునుండే ఆ శివుడికి ఒక్కరోజు మనం మేలు కోరుకుంటూ అటు ఆరోగ్య ఐశ్వర్యాలను అందించేటువంటి శివుని పరమేశ్వరుని కృపకు పాత్రులవ్వాలని, ఉపవాసంగా ఆ సమీపంలోనే మనం భక్తి తత్పరతో తరించాలని శిరీష తెలిపారు. ఈ కార్యక్రమంలో అడవాల రత్నప్రసాద్, శ్రీ ఎస్ నగేష్ తదితరులు పాల్గొన్నారు.